అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ, అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ చాలా మందికి thank you so much. ఎలా అనిపించింది ట్రైలర్ అందరికీ? హ్యాపీ. dilruba నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్ మీకు నచ్చుతుంది. టీజర్ కానీ, హే జింగిలి కానీ, అగ్గిపుల్ల కానీ, కన్నాని కానీ, ఈరోజు ట్రైలర్. మా టీం అంతా ఈరోజు ఇంత అంటే ఎప్పుడు నాకు ఏ టెన్షన్ ఉండేదంటే మా టీం వాళ్ళందరూ ఒక మాట మాట్లాడేస్తారు, నేనేమో ఎక్కువ మాట్లాడిన సిచ్యువేషన్ ఉండేది. I'm so happy ఈరోజు మా వాళ్ళందరూ ఎక్కువ మాట్లాడారు కాబట్టి నేను స్వీట్గా కొంచెం తక్కువగా మాట్లాడేస్తాను. ఆ, ఇక్కడ అందరికీ ఎక్స్లు ఉంటారు కదా పక్క. సార్ నిజం చెప్పాలి అందరికీ, మూర్తి గారు అంటే నిజం చెప్పలేదు సార్. ఎక్స్ ఉన్నారు కదా సార్ మీకు? సార్ నిజం చెప్పండి సార్. సార్ మీరు ఎప్పుడు నిజాలే మాట్లాడతారు సార్. మీరు మీకు ఎక్సే లేరా సార్? సార్ అప్పట్లో సాగర సంగమం సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పట్లో ఉంటాయి కదా సార్ ఏదైనా కొంచెం. స్వాతి ముత్యం అసలు ఎక్సే లేదు మీకు, ఒకరే సార్.
కిరణ్ గారు,
సార్ మీకు మీకు ఎక్స్ ఉన్నారు కదా సార్?
అందరికీ ఉంది సార్ అది. ఎలన్ మస్క్ ఎక్స్ అకౌంట్ అందరికీ ఉంది.
ఉన్నది ఎక్స్ అకౌంట్ ఈ మధ్య మార్చాడు సార్, ఎక్స్ అది కాదు
ఎలన్ మస్క్ ఎక్స్ ఎక్స్ అకౌంట్ అందరికీ ఉంది కదా సార్. మనం రోజు పెట్టుకొని వేస్తుంటాం కదా.
సార్. మీరు చెప్పండి, ఎక్స్ లేరా సార్ మీకు? సార్ ఎవరు అన్మో మైక్లో చెప్పడానికి ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా మీ అందరికీ
కాదు, మీరంటే సక్సెస్ఫుల్ గా రహస్య గారిని పెళ్లి చేసేసుకున్నారు, మీరు చెప్పలేదు.
ఇప్పుడు ఆ గోల్ ఎందుకు మాటికంటే ఆ గోల్కి వస్తారు.
అందరినీ పాపం ఇబ్బంది పెడుతున్నారు. ఎక్స్ మీరు చెప్పండి ధైర్యంగా, మీ ఎక్స్ ఎవరు?
నేను చాలాసార్లు చెప్పానండి ధైర్యంగా. నేను పేరు అడగలేదండి, నేను ఉన్నారా అని అడిగాను, సందేశం చెప్తాను. ఆ ఉన్నారు, అందరికి ఎక్స్లు ఉన్నారని చెప్పి ఇక్కడ కన్ఫర్మేషన్, ఓకేనా?
ఆ, ఆ. ఎవరు కుమార్ కుమార్.
ఆ సరే. ఏం లేదండి, అంటే ఈ సినిమా ఎందుకు అవార్డు ఎట్టానంటే మనకి ఎక్స్ అనగానే ఏదో తెలియకుండా వాళ్ళు మనకి శత్రువులనో, ఇంకా వాళ్ళతో మాట్లాడొద్దనో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దనో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఈ సినిమాలో ఉన్న ఒక క్యూట్ ఎమోషన్ ఏంటంటే ఈ dilruba సినిమాకి మీ లవర్తో వీలైతే కొంచెం కష్టంగానే ఉంటది కానీ మీ ఎక్స్ తో సినిమాకి వెళ్ళండి. బయటకు వచ్చేటప్పుడు చాలా కలిసి హ్యాపీగా ముగ్గురు చాలా ఫ్రెండ్షిప్ తో బయటకు వస్తారు, ఓకేనా? అయ్యో
మాకు నమ్మకాలు లేవు దొరా.
సార్, మీ జీవితాలు ఏమి కావండి, కొంచెం చాలా హ్యాపీగా, చాలా పెద్ద కాదు సార్. అంటే సినిమాలో కొంచెం అంటే ఎక్స్ అయితే ఏంటి, కొంచెం మనకు ప్రేమ పోయి ఉండొచ్చు కానీ ఫ్రెండ్షిప్ అలాగే ఉంటది కదా. ఈ సినిమాలో అలాంటి ఒక రైట్ మెసేజ్ ఉంటదండి. మీకు ఏ ఇబ్బందికరమైన సీన్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ప్రేమ గురించి గొప్ప మాటలు ఉన్నాయి సార్. ఏదో మాట్లాడుతున్నారు సార్. సార్ అందరూ మ్యాగీలా ఉంటారా
సార్? సినిమా కాబట్టి మీకు కుదిరింది సార్, మాకు కుదరదు కదా అలా.
సార్? కుదురుతా సార్, ట్రై చేద్దాం. అసలు ఈ సినిమాలో చూడండి నా పరిస్థితి కూడా
కాపురాలు కూల్చే ప్లాన్ ఏంటో చేసినట్టు.
సార్. కాపురాలు అయిపోయింది సార్.
కాదు కిరణ్ గారు, బానే బానే ఉన్న వాళ్ళని కాస్త బ్రేకప్, dilrubaతో బ్రేకప్ చేయించేటట్టున్నారు మీరు.
ఎన్ని కాపురాలు
ఏం చెప్పారు వెంకటేష్ గారు? ఏ- వెంకటేష్ గారు ఏం చెప్పొద్దని చెప్పారు, నేను రండి అని చెప్తున్నాను.
మేము రెడీగా ఉన్న ఎక్సెల్ రాకపోతే మాకు సినిమా.
ఎక్సెల్ రాకపోతే ఇంక దానికి ఏం చేయలేనులే, కానీ వీలైతే చాలా క్యూట్ మెసేజ్ అవుతుంది దీంట్లో, అందుకే నేను చెప్పాను వీలైతే మీ లవ్ తో మీ ఎక్స్ తో ఈ సినిమా చూడండి, లేకపోతే dilruba సినిమా చూడండి అని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఒకే థియేటర్ లో పక్కపక్క సీట్లో కాకపోయినా వాళ్ళు వేరే థియేటర్ లో మీరు వేరే థియేటర్ లో చూడండి.
మీరు ఆ, కాదు, మీ మీరు ఎప్పుడు మీ ఎక్స్ తో కలిపి ఈ సినిమా ఎక్కడ చూడబోతున్నారు చెప్పండి ఫస్ట్.
సురేష్ గారు సార్ మీరు అది అది డన్ సార్, ఖచ్చితంగా నేను చెప్తాను సార్ మీకు ఆ రోజు మార్నింగ్. వీలైతే ఫోటోలు వీడియోలు పంపను కానీ చూసినట్టు మీకు పంపిస్తాను సార్. సార్ పక్కా sir, no doubt sir. Okay done. Wrong topic wrong topic నొక్కాను ఫస్ట్లోనే, నాకు అర్థమైపోయింది. నాకు ఇప్పుడే క్యూ అండ్ అయిపోయింది, తర్వాత వస్తుంది అనుకున్నా. ఓకే అండి, ఎనీవే dilruba సినిమా ఇందాక మా ప్రొడ్యూసర్ గారు అలాగే సరిగమ వాళ్ళు, I always grateful to Saregama for coming in to Telugu with me, lots of respect. మా రవన్న ఇందాక చెప్పారు కదండి, తను డిస్ట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నాడు, ఈరోజు సినిమా చేస్తున్నాడు. నేను దీంతో ట్రావెల్ అయిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, I want to thank every Telugu distributor అండి. ప్రతి ఒక్క తెలుగు డిస్ట్రిబ్యూటర్ కి thank you so much. అంత ఈజీ కాదు ఒక సినిమాని డిస్ట్రిబ్యూట్ చేయడం. నాకున్న జ్ఞానం కొద్దీ అదర్ లాంగ్వేజెస్ లో డిస్ట్రిబ్యూటర్స్ ముందు డబ్బులు ఇచ్చి ఎంతవరకు కొనుక్కుంటున్నారో నాకు తెలియదు. తెలుగు సినిమాల వరకు హీరో నమ్మో, డైరెక్టర్ నమ్మో, ఈ సినిమా బాగుంటుంది అని నమ్మో డిస్ట్రిబ్యూటర్స్ ముందరకు వచ్చి ఒక రూపాయి ముందే ఇస్తున్నారు. Thank you. ఈయనతో నేను జర్నీ చేసిన తర్వాత నాకు అర్థమైంది డిస్ట్రిబ్యూటర్కి ఎన్ని కష్టాలు ఉంటాయని చెప్పి. అలాగే నా సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్క, నా సినిమాను కొన్న ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి thank you so much. కొన్ని సినిమాల్లో మీకు లాభాలు వచ్చి ఉండొచ్చు, కొన్ని సినిమాల్లో నష్టాలు వచ్చి ఉండొచ్చు, but thank you everyone నా సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినందుకు. Lots of respect to all Telugu distributors. ఆయన చూసిన తర్వాత నాకు అర్థమైందండి, ఈ సినిమా కోసం అయినా త్రీ ఇయర్స్ గా కష్టపడుతూనే ఉన్నాడు. ఎలా అయినా సరే dilruba సినిమాని తీసుకురావాలి, మంచిగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఆయన జేబీలో ఉన్నా లేకపోయినా ఎక్కడి నుంచో తెచ్చి నేనుగా తగ్గద్దు, నా సినిమాని మాత్రం రైట్ వేలో జనాల్లోకి తీసుకెళ్ళాలి, కాంప్రమైజ్ అవ్వద్దని చెప్పి ఈ రోజు వరకు లాక్కొచ్చాడు. ఇప్పటికే కష్టపడుతున్నాడు. ఇంకో పది రూపాయలు ఎక్కువ ఉంటే సినిమాని ఏమైనా మార్కెటింగ్ చేయడానికి ప్రయత్నిద్దాం అని నైట్ కూడా మా ఇద్దరికి అదే డిస్కషన్. కిరణ్ నా దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే చేయాలనిపిస్తుంది, ఏం చేయొచ్చో చెప్పు dilruba కోసం అని చెప్పి. లాట్స్ ఆఫ్ రెస్పెక్ట్ రవన్న, సినిమా కోసం అంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నందుకు. మా టెక్నీషియన్స్ అందరికీ, dilrubaలో చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ అందరికీ thank you so much. Sam గారు, ఆయన ఈసారి ఎలా అయినా సరే పట్టుకొస్తాను ప్రీ రిలీజ్ ఈవెంట్ కి. చాలా మంది అడుగుతున్నారు ఎందుకు ఆయన రావట్లేదని. Thank you Sam sir for wonderful music always. అలాగే my heroines, thank you, thank you so much both, they're very supportive. అంటే సరే చచ్చిపోయింది అట్లే చెమట వచ్చేసి, అదే అదే అర్థం అయిపోయింది నాకంతా. ఓన్లీ ఓకే, మా అందరికి ఏం లేదండి, చిన్న డిస్కషన్, మాకు నచ్చే డిస్కషన్ ఏంటంటే, అరే మార్చ్ ఫోర్టీన్త్ వస్తున్నాం, అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వస్తారా రారా థియేటర్కి, కొంచెం మంచి సీజన్ కాదేమో అనేది నడిచే ఒక డిస్కషన్. బట్ మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం. హోలీ రోజున అంటే ఓపెనింగ్స్ అవన్నీ ఎంతవరకు నాకు తెలియదు, కానీ సినిమా డీసెంట్గా ఉంటే ఖచ్చితంగా వచ్చి చూస్తారు అనే ఒక నమ్మకంతో వస్తున్నాం మార్చ్ ఫోర్టీన్త్న. సో దయచేసి హోలీ రోజున మీరు dilruba సినిమాకి వెళ్ళండి, థియేటర్లో ఎంజాయ్ చేయండి. పదో తరగతి మరియు intermediate first year and second year exams రాసే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి dilruba టీం నుంచి ఆల్ బెస్ట్ విషెస్. మీరు బాగా చదివి మీరు పరీక్షలో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. అలాగే పరిగెత్తుకుంటూ ప్యాడ్ పట్టుకొని మళ్ళీ థియేటర్స్కి వెళ్ళండి. అయిపోగానే ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోతాయో నాకు డేట్స్ లేదు. చిన్నప్పుడు ఏదో చదువుకునేటప్పుడు బాగానే ఉండింది, కానీ ఇప్పుడు మార్చ్లో ఎగ్జామ్స్ అంటే మార్చ్లో ఏమన్నా సిచ్యువేషన్ అనిపిస్తుంది నాకు, నా సినిమా పడుతుంది కాబట్టి. సో I hope అయిపోయిన తర్వాత మీరు సినిమా అందరూ చూస్తారనుకున్నాను. ఇంకా రిమైనింగ్ వాళ్ళందరూ సినిమా చూడండి. ఆ, మీ అందరికీ dilruba సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. See you on theatres on March fourteen. Let celebrate Holi day as Dilruba day. Okay, కలుద్దాం.
Thank you Kiran గారు, thank you so much and have a Q and A with media.